అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం. C M R shopping mall, bus stand ఎదురుగా, మచిలీపట్నం.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్తో జీవితాలు నాశనం చేసుకుంటున్న వారి కోసం సజ్జనార్ ఓ వీడియో షేర్ చేశారు. వారి మాటలతో యువతను ఎలా అట్రాక్ట్ చేస్తున్నారు, బెట్టింగ్ చేయాలని ఎలా ప్రోత్సహిస్తున్నారో ఆ వీడియోలో క్లియర్గా తెలుస్తోంది. లక్షలకు లక్షలు కోల్పోతూ అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు ఈ వీడియో చూడాలని కోరారు. ఆ వీడియో మీరు చూడండి. ఈ వీడియోను తన ట్విట్టర్ ఖాతాలో షేర్ చేశారు టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్. అరచేతిలో వైకుంఠం చూపించడం అంటే బహుశా ఇదే కాబోలు అంటూ పేర్కొన్నారు. ఈ టక్కుటమారా మాటలతో అమాయకులను ఆన్లైన్ బెట్టింగ్ కూపంలోకి లాగుతున్నారు. తమ స్వలాభం కోసం ఎంతో మందిని జూదానికి వ్యసన పరులను చేస్తూ వారి ప్రాణాలను తీస్తున్న వీళ్ళంతా సంఘ విద్రోహ శక్తులే. యువకులారా, ఈజీగా మనీ సంపాదించాలనే ఆశతో ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల మాయ మాటల్లో పడకండి. బంగారు జీవితాన్ని నాశనం చేసుకోకండి. జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి షార్ట్ కట్స్ ఉండవు. మీ కష్టాన్ని నమ్ముకోండి, విజయం దానంతట అదే మీ దరికి చేరుతుంది అంటూ సజ్జనార్ పేర్కొన్నారు. ఇన్ఫ్లుయెన్జర్ అంటే ప్రజలకు ఉపయోగపడే కంటెంట్ చేయడం. కానీ ఇలాంటి వాళ్ళు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడంతో ఎంతోమంది అప్పులపాలయ్యారు. కుటుంబంతో సహా ప్రాణాలు తీసుకున్నారు. ఈజీ మనీ కోసం ఇలాంటి పనులు చేసేవారిని నమ్మకండి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్, గేమ్స్కు దూరంగా ఉండండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.